Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే మంచి హెల్తీ రెసిపీ అండి. నేనైతే నేతి సున్నుండలు చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి ఒక చిన్న గ్లాసు మినప్పప్పు అయితే తీసుకున్నానండి. ఇది పట్టు మినప్పప్పు అండి, మినపగుళ్ళు కాదు. మినపగుళ్ళు కన్నా మనకి మినప్పప్పు హెల్త్కి చాలా మంచిదండి. మీరు కావాలంటే మినపగుళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. తర్వాత నేను ఇందులో కొద్దిగా బియ్యం వేసానండి. ఒక టూ స్పూన్స్ బియ్యం అయితే వేసానండి. వేసి సిమ్లో పెట్టి వేయించాలి. కలుపుకుంటూ వేయించాలండి, అప్పుడే మనకి మాడిపోకుండా బాగా ఫ్రై అవుతుంది. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలండి, అప్పుడు మనకి ఇవి ఫ్రై అయిపోయినట్టు. ఒక ఐదు నిమిషాలు అయితే టైం పడుతుందండి. సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి. ఇందులో బియ్యం ఎందుకు వేస్తామంటే మినపప్పుతో సున్నుండలు చేసుకుంటే మనకి తిన్నప్పుడు స్టిక్కీగా ఉంటుందండి, నోటికైతే అంటుకుపోతుంది. అందుకని సున్నుండలు ఎప్పుడు చేసినా అందులో టూ స్పూన్స్ బియ్యం అయితే వేస్తారు. దానివల్ల స్టిక్కీగా లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే మనకి ఇవి స్టవ్ ఆఫ్ చేస్తేనండి, ఫ్రై అయిపోయింది కదా. తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మరి వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఫైన్ పౌడర్ అయితే అవుతుంది. ఎక్కడ కూడా రఫ్గా ఉండకూడదండి, సాఫ్ట్గా ఉండాలి. ఇలా సాఫ్ట్గా అయ్యాకనే మనకి అది రెడీ అయినట్టు. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఆ పొడిని నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తీసుకోవాలి. వన్ గ్లాస్ పప్పుకి వన్ గ్లాసు బెల్లం తీసుకోవాలండి. కొంచెం స్వీట్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. తక్కువ ఇష్టపడే వాళ్ళు ఒక వంతు తగ్గించి ముప్పావు గ్లాసు వేసుకోవచ్చు. కానీ ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చేత్తో దీన్ని బాగా మిక్స్ చేయాలండి. నేను ఆల్రెడీ బెల్లాన్ని తురుము తీసుకున్నాను, అప్పుడు మనకి సున్నుండలు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక చపాతీ పీట మీద కానీ లేదంటే ఇలా ఒక ప్లేట్ మీద కానీ కొద్ది కొద్దిగా బెల్లం మినప్పప్పు పొడి కలిపిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా చపాతీ కర్రతో రోల్ చేయాలండి. బెల్లం మనకి ముక్కలుగా లేకుండా పొడిగా అయిపోయేలాగా ఇలా రోల్ చేసుకోవాలి. మామూలుగా అయితే ఇది పాతకాలం పద్ధతిలో అయితే తిరగల్లో చేస్తారండి. ఇప్పుడైతే మనకి తిరగలంటే కష్టం కదండి, అందుకే ఇలా చపాతీ కర్రతో రోల్ చేసుకోవచ్చు. కష్టం అనుకుంటే కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. కానీ ఇలా న్యాచురల్గా చేసుకుంటే మనకి టేస్ట్ కూడా న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది. మిక్సీ జార్లో చేసుకోవడం కన్నా ఇలా ప్లేట్ మీద రోల్ చేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలాగే చేస్తారు మనకి పాతకాలం పద్ధతిలో.
ఇలాగే మనం తీసుకున్న మొత్తం మిశ్రమం కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా బెల్లం అనేది ఉండలు లేకుండా సాఫ్ట్గా అయిపోయేలాగా రోల్ చేయాలి. ఇది నేతి సున్నుండలు చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు నేను ఇలాగే మొత్తం కూడా రోల్ చేసేసానండి. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. అలాగే హెల్త్కి చాలా బలాన్ని కూడా ఇస్తుందండి. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. బెల్లంతో చేసుకుంటాం కాబట్టి బెల్లం కూడా హెల్త్కి మంచిది. ఇప్పుడు ఇందులో నేను నెయ్యినైతే కరిగించి వేస్తున్నానండి. మనకి ఉండ చుట్టుకోవడానికి సరిపడినంతగా వేసుకోవాలి. నెయ్యి కొలత ఏమీ ఉండదండి. మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ మిశ్రమం మొత్తం బాగా కలపాలండి. కలిపాక మనకి సున్నుండలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటే మనకి సరిపోయినట్టండి, లేదంటే కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసానండి. తర్వాత నాకైతే ఇంకొంచెం నెయ్యి పడుతుంది అనిపించింది, పొడి పొడిగా అనిపించిందండి. అందుకని మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసి బాగా కలపాలి. నేతి సున్నుండలు అంటే మనకి నెయ్యి ఎక్కువే పడుతుందండి, అప్పుడే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకొని చిన్న చిన్న బాల్స్లో అయితే చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను సున్నుండలు చుడుతున్నాను. ఇలా చుట్టుకోవడానికి ఈజీగా ఉండాలండి, అప్పుడు మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు ఇలా ఉండాలి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మనకు నచ్చిన సైజులో సున్నుండలు అయితే చేసుకోవాలండి. ఇలాగే అన్నీ కూడా తయారు చేసుకోవాలి. మీలో ఎంతమందికి నేతి సున్నుండలు అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. అంతేనండి, ఇలాగే అన్నీ కూడా మనం తయారు చేసుకోవాలి. నేను తయారు చేసాక మీకు చూపిస్తాను. ఇప్పుడైతే అన్నీ కూడా నేను తయారు చేసానండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా కొలతలతో ఒకసారి ట్రై చేయండి. నేతి సున్నుండలు మనం ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఒకటి టేస్ట్ చేసానండి, సూపర్గా ఉంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.